ఓకే.
ఆ!
మరి పెద్దవాళ్ళకండి?
<chuckles> పెద్దవాళ్ళకి
పెద్దవాళ్ళంటే ముందు వయసు పెద్దవాళ్ళ గురించి మాట్లాడుకుందాం.
ఆ!
ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా ఈ- ఈ ప్రాబ్లంతో ఫేస్ అవుతూ అండ్ ఏదో ఒక టాబ్లెట్ వేసేసుకుని ఆ రోజు వరకు మోషన్ ఫ్రీ చేసేసుకుంటారు.
అవును. యెస్. ఆ!
మళ్ళీ నెక్స్ట్ డే మామూలే కదా.
వస్తది. అవును.
సో ఏం చేస్తే బెటర్ ఉంటుంది?
చాలా మందికి ఉండే పెద్ద అపోహ ఏంటంటే, నాకు రోజుకి రెండు సార్లు వస్తుంది, మూడు సార్లు ఎళ్ళొస్తున్నాను మళ్ళీ వస్తుందంటారు.
హ్మ్.
అని మనం రోజుకి ఒకసారి తినలేదు కదా! మూడు సార్లు, నాలుగు సార్లు, ముప్పై సార్లు ఎవరేది ఇచ్చినా తినేయడం, గ్యాప్‌లు ఇచ్చి తినేస్తున్నాం.
హ్మ్.
భోజనానికి, భోజనానికి మధ్యలో మూడు, నాలుగు సార్లు ఏదో చిరుతిళ్ళు వెళ్ళిపోతున్నాయి. ఎవరైనా సకినాలు తెచ్చినా, బొబ్బట్లు తెచ్చినా ఏదో ఒకటి లోపలికి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అలాంటప్పుడు ఎలా వస్తుంది? అలాగే మనం మూడు సార్లు, నాలుగు సార్లు తింటున్నాం కదా! ప్రతిసారి వస్తే స్టాగ్నెట్ అయిపోతుంటుంది.
హ్మ్.
దానికి పుష్ అవ్వడానికి ఏమవుతుందంటే, చాలామంది పెద్దవాళ్ళకి ఉండే సమస్యలు ఏంటంటే, ఇందాక ఆలోచనల ద్వారా వాళ్ళకి అవ్వదన్న.
హ్మ్.
ఈ బౌల్ మూమెంట్ చాలామందికి కష్టం. తిని కూర్చుంటారు చాలామంది బెల్ట్ పెట్టుకొని, టైట్గా పెట్టుకొని.
ఓకే.
అలాంటప్పుడు కూర్చుంటున్నప్పుడు వచ్చే సమస్యలు ఇవి.
హ్మ్.
వీలైనంత వరకు వాళ్ళకి కషాయాలు చాలా మంచిది. అంటే మామిడి ఆకులు కషాయాలు కానీ, లేకపోతే ఇంట్లో వాము, జీలకర్ర అలాంటివి ఏం కషాయాలు ఉంటే కషాయాలు తాగడం అలవాటు చేసుకుంటే ఈ పొట్ట తగ్గిపోతుంది.
ఓకే.
అంటే ఫ్లేవర్ వాటర్స్ అంటాం.
ఓకే.
మసాలా దినుసులతో ఏవైతే ఉందో అది బాగా వేడి చేసి బాయిల్ చేసేసి ఇవ్వాలి. అది తాగేందుకు కొలది మొత్తం పొట్టలన్నీ క్లీన్ అవుతుంటుంది.
ఓకే. హ్మ్.
కొందరికి వేడి నీళ్ళు బాగా అలవాటు ఉంటాయి, వేడి నీళ్ళు చాలా మంచి.
హ్మ్.
కొందరికి చారు, వేడి చారు అలవాటు ఉంటుంది, మిరియాల చారు కానీ అల్లం చారు కానీ ఇట్లాంటివి తీసుకున్నప్పుడు వాళ్ళు కూడా పొట్టలు క్లీన్ అవుతూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
అంటే అవ్వకపోవడం వల్ల ఒకసారి కంపల్సరీ, అంటే కొన్ని రూల్స్లో రోజుకు రెండు సార్లు మలత్యాగం జరగాలి.
ఓకే. హ్మ్.
ఎందుకంటే ఉదయం తిన్నాం, సాయంత్రం తిన్నాం, మధ్యాహ్నం తింటున్నాం.
ఓకే.
సో అందుకని ఏం చేయాలి, కంపల్సరీ రెండు సార్లైనా మలత్యాగం జరగాలి.
హ్మ్.
అది ఎలా అవ్వాలి?
ఓకే.
పూర్తిగా డైజెస్ట్ అయిపోయి శక్తిగా మారిపోయిన తర్వాత అప్పుడు వెళ్ళాలి.
హ్మ్.
మీరు అడిగిన దానికి ఇందాక ఏంటంటే చాలా పెద్దవారికి బొడ్డు జారిపోతుంటుంది, కుట్టు జారింది అంటారు.
హ్మ్. ఓకే.
సో దానివల్ల కూడా మలబద్ధకం వచ్చే సమస్యలు చాలా ఉంటాయి.
హ్మ్.
అసలు రాదు, ఫ్రీ ఫ్రీ రాదు.
హ్మ్.
అలాంటప్పుడు అంటే అబౌవ్ నేను సిక్స్టీ సిక్స్టీ ఫైవ్ దాటిన వాళ్ళ గురించి చెప్తున్నా, వాళ్ళకి ఎనీమా చాలా మంచిది.
హ్మ్. ఓకే.
ఎనీమా అనేది నేచురోపతిలో చాలా మంచి ఉపాయం. సో దాన్ని ఏం చేస్తామంటే అది చాలా చిన్న ప్రక్రియ, తెలుసుకుంటే తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
అందరూ ఇంట్లో ఒక ఏమంటారు దాన్ని, ఒక టైంకి పనికొచ్చే ఒక పెద్ద మంచి ఔషధ, మంచి పరికరం ఇది.
ఓకే.
దాదాపు మూడు వందల రూపాయలు ఎంతో ఉంటుంది.
ఓకే.
నేచురోపతి వాళ్ళు వాడతారు. నేచురోపతి కాదు, అందరూ వాడుకుంటే ఈరోజు ఇంట్లో ఉంటే తప్పేం లేదు.
హ్మ్.
ఒక చిన్న ప్రయోగం.
ఓకే.
దీంట్లో ఏం చేస్తారు, ఒక లీటర్న్నర డబ్బా ఇచ్చినారు, లీటర్న్నర డబ్బా ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
దీనికి మళ్ళీ దీనికి ఒక రెండు పుల్లలు ఇచ్చారు.
హ్మ్. ఓకే.
అంటే ఇంట్లో పెద్దవాళ్ళకి మళ్ళీ చెప్తున్నాను, పేషెంట్లకి పెద్దవాళ్ళకి బాగా వెళ్ళలేను, కూర్చోలేను, ఎక్కువసేపు ఉండలేను అనే వాళ్ళకి.
హ్మ్.
సో దీనికి ఏంటంటే సైడ్కి ఒక హోల్స్ ఉండేది, ఒక పెద్ద డబ్బా ఇచ్చారు.
ఓకే.
దాంతోపాటు ఇది ఒక ఏమంటారు దాన్ని, ఒక పైప్ ఇచ్చారు, ఈ రబ్బర్ ట్యూబ్ పైప్ ఇచ్చారు.
వైర్ లాంటిది పైప్. హ్మ్. హ్మ్.
అంటే తెలుసుకోండి, తప్పేం లేదు. ఎందుకంటే అందరికీ ఎవరు ఉన్న సమస్యలు వాళ్ళు చేయలేరు, అందరు మెడిసిన్స్ వాడుతుంటే కష్టం.
హ్మ్.
ఒక పక్కకి నేను ఇలా పెట్టుకున్నా, ఇంకో పక్కకి ఈ పుల్ల పెడుతున్నా హాయిగా.
ఓకే.
ఇది పెట్టేస్తున్నాం, సింపుల్.
ఓకే.
ఇందులో చేయాల్సింది ఏంటంటే ఇక్కడ ఒక నూనె రాసుకోవాలి. బాగా నూనె రాసుకొని మలద్వారం కూడా కొంచెం లైట్గా నూనె రాసుకుంటే ఇందులో వేడి నీళ్ళు వేసుకోండి ఇనీషియల్గా కొంచెం, మరీ గోరువెచ్చని కాదు, ఇది ఈ నీళ్ళు ఇక్కడ పడితే ఓకే అన్నట్టే వేసుకోవాలి, లేకపోతే కష్టం.
Okay. హ్మ్.
మనిషికి ఎడం పక్క తిరిగి పడుకోవాలి. ఎడం పక్క తిరిగి పడుకున్న తర్వాత ఇది కొంచెం మెల్లగా మలద్వారంలోకి ఆ నూనె ఉంటుంది కాబట్టి ఇబ్బంది ఏమనిపించదు.
ఓకే. హ్మ్.
లోపల పెట్టేసి ఇది కొంచెం హైట్లో పెట్టుకుంటే ఇక్కడ ఒక ఆన్ అండ్ ఆఫ్ ఉంది, ఇది ఆన్ అండ్ ఆఫ్ ఉంది.
హ్మ్. హ్మ్.
దీన్ని దీన్ని ఏం చేస్తాం, కొంచెం లాక్ చేసుకోవడం, మళ్ళీ ఓపెన్ చేసుకోవడం, వాళ్ళకి వాళ్ళే చేసుకోవచ్చు.
హ్మ్. ఓకే.
చేసుకుంటే నీళ్ళు అలాగ మెల్లగా లోపలికి వెళ్తూ ఉంటుంది. ఒక హాఫ్ అవ్వగానే ఏమవుతుంది, రివర్స్ ఫ్లో కొడుతుంది.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు లేచి మోషన్కి వెళ్ళిపోవడం ఒక సింపుల్ తరీకా.
హ్మ్.
చాలామందికి ఈజీగా పెద్దవాళ్ళకి చేసేది.
హ్మ్.
చాలామందికి ఏంటంటే అర్జెంట్ ఉంటుంది, మీటింగ్స్ ఉంటాయి, లేకపోతే మోషన్ ఒక పక్క రాదు, కానీ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దానివల్ల ఏమవుతుంది, ఆకలి అనిపించదు, పని చేసుకోలేడు.
హ్మ్.
అలాంటప్పుడు పెద్దవాళ్ళు ఎవరికైనా అంటే మిడిల్ ఏజ్లో ఉండే వాళ్ళకి వాళ్ళు కూడా ఇది బాగా పనిచేస్తుంది.
ఓకే.
బాత్రూమ్స్లో పెట్టేసుకోవచ్చు పైన, ఇందులో కొంచెం గోరువెచ్చని వేడి నీళ్ళు పెట్టుకోవాలి. ఇందులో మెల్లిగా పైపు వస్తున్నప్పుడు ఇది లాక్ చేసుకోవాలి. వన్ టూ టైమ్స్ అలవాటు అయిపోతే అసలు ఏమి ఇబ్బంది ఉండదు.
హ్మ్. ఓకే.
ఇంటెస్టైన్ చాలా పెద్దగా ఉంటుంది, బాణపొట్ట పెద్దగా ఉంటుంది.
హ్మ్.
అలాంటి వాళ్ళకి మోషన్ వెళ్ళడానికి కష్టం.
హ్మ్.
అంటే ఇక్కడ రెక్టం చాలా చిన్నది. ఆ రెక్టం చిన్నది అంటున్నప్పుడు మనం కొంచెం అది లూజ్ చేసేసే విధానం పెట్టుకుంటే చాలు.
ఓకే.